హలో ఫ్రెండ్స్, బ్యాక్టీరియాలజీలోని సంబంధించి బ్యాక్టీరియాలకు సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకోసం. మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి తప్పకుండా. ఫస్ట్ బిట్, బ్యాక్టీరియాను మొదటిసారిగా కనుగొన్నది. బ్యాక్టీరియాను మొదటిసారిగా కనుగొన్నది ఎవరంటే ఆంటోనీ వాన్ లీవెన్హక్. ఈ బ్యాక్టీరియాను మొదటిసారిగా కనుగొని ఆయన వీటికి ఏం పేరు ఇచ్చిండు అంటే యానిమల్ క్యూల్ అని నేమ్ అవ్వటం జరిగింది. ఆ యానిమల్ క్యూల్స్ని తర్వాత బ్యాక్టీరియాని పిలుస్తున్నారు. నెక్స్ట్ వైరస్ అంటే, వైరస్ అనేది ఇది ఎంత, ఇవన్నీ ప్రీవియస్ బిట్లే. వైరస్ అనేది ఇది డిఎస్సిలో ఒకసారి, జేఎల్లో ఒకసారి అడిగినటువంటి బిట్. వైరస్ అంటే ఏమిటి? తీపి పదార్థం, చేదు పదార్థం, విష పదార్థం, ద్రవ పదార్థం. ఇక్కడ వైరస్ అనేది విష పదార్థం. లెగ్యూమ్ మొక్కల వేరుబుడికల్లో నత్రజని స్థాపన చేసేవి. లెగ్యూమ్ మొక్కల్లో ఏంటివి? వైరస్లా ఏంటివి అంటే బ్యాక్టీరియాలు. బయోపెస్టిసైడ్స్ను దేని నుంచి తయారు చేస్తారు? బయోపెస్టిసైడ్స్ను దేని నుంచి అంటే బీటీ అంటారు. బీటీ బాసిలస్ తురంజెరిస్ ఇది. నెక్స్ట్, రెండు రాజ్యాల వర్గీకరణలో ఏ అంశాలు పరిగణలోకి తీసుకున్నారు? రెండు రాజ్యాల వర్గీకరణ ఉంది కదా, లిన్నేయస్ ప్రతిపాదించిన రెండు రాజ్యాల వర్గీకరణ, దాంట్లోని బాహ్య స్వరూప లక్షణాలు, ప్రత్యుత్పత్తి అంశాలను మాత్రమే తీసుకోవడం జరిగింది. నెక్స్ట్, పూతిక ఆహారాలు అంటే ఏంటి? పూతిక ఆహారాలు అంటే యాక్చువల్గా మనం వీటిని శిలీంధ్రాలను పూతిక ఆహారాలు అంటాం. పూతిక ఆహారాలు అంటే ఏంటి? నిర్జీవ పదార్థాల నుంచి ఆహారం సేకరించేవి. నిర్జీవ పదార్థాల నుంచి ఆహారాన్ని సేకరించేవి పూతిక ఆహారాలు. నెక్స్ట్, బ్యాక్టీరియాలో ఉండే శిలీంధ్రాలలో, బ్యాక్టీరియాలో ఉండి శిలీంధ్రాలో ఉండనిది. బ్యాక్టీరియాలో ఉండేది శిలీంధ్రాల్లో ఉండనిది. బ్యాక్టీరియాలో ఏముంటుంది? మీసోజోమ్స్ ఉంటాయి, ఎందుకంటే అవి ప్రోకారియోట్స్ కాబట్టి. శిలీంధ్రాల్లో అది ఉండదు, శిలీంధ్రాలు యూకారియోట్స్ కాబట్టి. మెయిన్ అది. గ్లైకోజన్, కణకవచం, రైబోజోమ్స్ ఇవి కావు, ఉండనిది అంటాడు. శిలీంధ్రాల్లో ఇది ఉండదు. శిలీంధ్రాల్లో గ్లైకోజన్ ఉంటుంది, కణకవచం ఉంటుంది, రైబోజోమ్ ఉంటుంది, కానీ మీసోజోమ్ అనేది ఉండదు. ఇవి ఓన్లీ ప్రోకారియోట్స్లో మాత్రమే మీసోజోమ్ ఉంటుంది. నెక్స్ట్, ప్రోటోజోవా ఏ రాజ్యానికి చెందినది? ప్రోటోజోవా అంటే సింపుల్గా గుర్తుపెట్టుకోవడానికి ప్రోటోజోవా అంటే మనం ఇక్కడ ప్రొటిస్టా అని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ప్రోటోజోవా అంటే ప్రొటిస్టా. కాంతిని శోషించి పదార్థాలను తయారు చేసుకునే సముదాయం అంటే ఫోటోసింథసిస్ జరుపుకునేవి అని. ఫోటోసింథసిస్ ఏం జరుపుకునే, కిరణజన్య సమయక్రియ జరుపుకునేవి ఏంటివి? ప్లాంట్స్, మొక్కలు. డయాటమ్లు ఏ కోవకు చెందుతాయి?
డయాటమ్స్ ఏ కోవకు చెందుతాయి? ఇవి కూడా డయాటమ్స్ ఏ కోవకు చెందుతాయి ఇవి కూడా ప్రొటిస్టాకి చెందుతాయి. ప్రొటిస్టా అంటే మనం ఇప్పుడే ఏం చెప్పుకున్నాం? ప్రొటిస్టా, ఇక్కడ ప్రోటోజోవా ప్రొటిస్టా అనుకున్నాం. ఇవి ప్రొటిస్టా. వైరాయిడ్లోని కేవలం ఇదే ఉంటుంది. వైరాయిడ్లో ప్రోటీన్సా, కాస్పిడా, ఆర్ఎన్ఏనా అంటే ఓన్లీ ఏముంటుంది అంటే దీంట్లో ఆర్ఎన్ఏ మాత్రమే ఉంటుంది. మనిషిలో యురైట్రైటిస్ వ్యాధిని కలిగించేది, యురైట్రైటిస్ అనే వ్యాధిని కలిగించేది ఏంటంటే మైకోప్లాస్మా. మైకోప్లాస్మా అనేది అతి చిన్న జీవి, ఇది మనిషిలో వ్యాధులు కలిగిస్తుంది. టాడ్ స్టూల్స్ అంటే టాడ్ టూల్స్ అని వేటిని అంటారు? వేటిని అంటారు? తినదగిన పుట్టగొడుగులు, విషపూరిత పుట్టగొడుగులు, సాగు చేసే పుట్టగొడుగులు. ఇక్కడ విషపూరిత పుట్టగొడుగులు, టాడ్ స్టూల్స్ అంటే విషపూరిత పుట్టగొడుగులు. ఎర్ర సముద్రంలో ఉండే శైవలం, ఎర్ర సముద్రంలో ఉండే ఎర్ర రెడ్ ఎరిత్రికం, ఎర్ర ఎర్ర ఎరిత్రికం, ట్రైకోడెస్మియం ఎరిత్రికం, ట్రైకోడెస్మియం ఎరిత్రికం. కణకవచం లేని నిజకేంద్రక కణాలు, కణకవచం లేని నిజకేంద్రక కణాలు. కణకవచం ఉండదు కానీ అది నిజకేంద్రక కణం. అదేంటిది? ప్రోటోజోవా. ప్రోటోజోవాలో నిజకేంద్ర కణమే కానీ కణకవచం ఉండదు. కణకవచం దేంట్లో ఉంటుంది? యాక్చువల్గా మొక్కల్లో ఉంటుంది. నెక్స్ట్, చెరుకు ఎర్రకుళ్ళు తెగులను కలిగించేది. చెరుకు ఎర్రకుళ్ళు తెగులు కలిగించేది, ఎర్రకుళ్ళు తెగులను కలిగించేది ఏంటిది? Colletotrichum, Colletotrichum. Potato spindle tuber వ్యాధి దేనివల్ల వస్తుంది? పొటాటో దేనివల్ల వస్తుంది? పొటాటో ఇది ప్రియానా, టిఎంవినా, వైరాయిడా. పొటాటో స్పిండల్, స్పిండల్ అంటే వైరాయిడ్, స్పిండల్ అంటే వైరాయిడ్. నెక్స్ట్, బయోగ్యాస్ను ఉత్పత్తి చేసేవి. బయోగ్యాస్ని ఉత్పత్తి చేసేవి యూబ్యాక్టీరియానా, ఫంగినా, లైకెన్స్, ఆర్కి బ్యాక్టీరియాలా. యూబ్యాక్టీరియా అంటే నిజమైన బ్యాక్టీరియాలు. బయోగ్యాస్ని ప్రొడ్యూస్ చేసేవి ఆర్కి బ్యాక్టీరియాలు, చాలా ఇంపార్టెంట్ ఆర్కి బ్యాక్టీరియా. నెక్స్ట్, మధ్యధర సముద్రంలో అలలు ఎరుపు రంగులో కనిపించడానికి కారణం. మధ్యధర సముద్రంలో అలలు ఎరుపు రంగులో కనిపించడానికి కారణం ఇది మధ్యధర సముద్రంలో గొనియోలాక్స్. ఇది మధ్యధర సముద్రంలో అంటే గొనియోలాక్స్. ఎర్ర సముద్రంలో అంటే ఎరిత్రియం అనుకున్నాం కదా ఇందాక, ఎరిత్రికం. ఇది మధ్యధర సముద్రం. మధ్యధర సముద్రంలో అయితే గొనియోలాక్స్. ఇవి ఇంపార్టెంట్ బిట్స్, మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. Thank you.